ఓం శ్రీ మహాగణాధిపతయే నమ ఓం శ్రీ నమః ఓం శ్రీ గురుభ్యోన్నమ అందరికీ నమస్కారం నేను విశాలక్ష్మి శిష్ట ఆధ్యాత్మిక సాధనలో ప్రధానంగా చెప్పుకునే మన తెలుగు మాసాలలో ముఖ్యమైనవి కార్తీక మాసం మాఘమాసం ఆ తరువాత వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రియమైన మాసంగా చెప్పబడే ఈ వైశాఖ మాసాన్ని మాధవ మాసము అని కూడా అంటారు ఈ మాసమంతా శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ మహావిష్ణువును తులసీ దళాలతో అర్చిస్తూ ఆయనకి ఇష్టమైన నైవేద్యాలను సమర్పిస్తూ దాన ధర్మాలు చేస్తూ వైశాఖ పురాణం పారాయణం చేయడం వల్ల సకల శుభాలు కలగడమే కాకుండా మోక్షాన్ని సాధించడానికి తగిన అర్హత కూడా కలుగుతుంది అని పురాణాలలో చెప్పబడుతూ ఉంది రోజు నుండి వైశాఖ మాసం ప్రారంభం కనుక ఈ నెలలో పాటించవలసిన వ్రత నియమాలని పాటిస్తూ వైశాఖ పురాణం పారాయణం చేస్తూ అందరం ఆ మహాలక్ష్మి సమేత శ్రీ మహావిష్ణువు యొక్క కృపకి పాత్రులమవుదాం ఈరోజు పురాణం మొదటి అధ్యాయంతో మన పారాయణాన్ని ప్రారంభిద్దాం సూత మహర్షి సౌనగాది మహర్షులని ఉద్దేశించి ఈ విధంగా పలికారట మహర్షులారా వినండి రాజర్షి అయిన అంబరీషుడు బ్రహ్మ నారదుని చూచి నమస్కరించి మహర్షి మీరు అన్ని మాసముల మాహత్యాన్ని వివరించారు అన్ని మాసములలోనూ వైశాఖ మాసము మిక్కిలి ఉత్తమమైనది శ్రీ మహావిష్ణువునకి మిక్కిలి ప్రీతి పాత్రమైంది అని చెప్పారు వైశాఖ మాసము శ్రీ మహావిష్ణువునకి ఇష్టమవడానికి కారణమేమిటి ఈ మాసంలో విష్ణు ప్రియములైన ధర్మములేవు మానవుడు ఆచరించవలసిన దానములని వాటి యొక్క ఫలితాలని వివరింపగోరుతున్నాను పూజ దానము మున్నగు వాటిని ఏ దైవాన్ని ఉద్దేశించి చేయాలి వాటి యొక్క ఫలమెట్టిది పూజా ద్రవ్యములేమిటి మొదలైన విషయాలన్నీ దయించి వివరింప కోరుతున్నాను అని సవినయంగా ప్రశ్నించారు అప్పుడు నారదుల వారు రాజర్షి అంబరీష విను అని ఈ విధంగా పలికారట పూర్వం ఒకప్పుడు నేను బ్రహ్మని మాసముల మహిమను మాస ధర్మాలని వివరింప కోరాను బ్రహ్మ కూడా నారద శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మాస ధర్మాలని చెబుతుండగా విన్నాను నీకిప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మి లక్ష్మీదేవికి చెప్పిన విషయమునే చెప్తాను మాసములన్నిటిలోనూ కార్తీకము మాఘము వైశాఖములు ఉత్తమాలు ఆ మూడు మాసములలో వైశాఖ మాసం మిక్కిలి ఉత్తమం వైశాఖము ప్రాణులకి తల్లిలాగా సదా సర్వాభీష్టాలని కలిగిస్తుంది ఈ మాసమునందు ఆచరించిన స్నానము పూజ దానము మొదలైనవన్నీ పాపపులన్నింటినీ నశింపజేస్తాయి ఈ మాసంలో చేసిన స్నాన పూజ జప దానాదులను దేవతలు సైతం తలవంచి గౌరవిస్తారు విద్యలలో వేద విద్య వలె మంత్రములలో ఓంకారమువలే వృక్షములలో దివ్య వృక్షమైన కల్పవృక్షమువలే ధేనువులలో కామధేనువులలే సర్పములలో శేషునివలే పక్షులలో గరుత్మంతునివలే దేవతలలో శ్రీ మహావిష్ణువు వలె చతుర్వర్ణములలో బ్రాహ్మణునివలే ఇష్టమైన వాణిలో ప్రాణమువలే సౌహార్దములు కలిగిన వారిలో భార్య వలె నదులలో గంగానదివలే కాంతి కలవారిలో సూర్యుని వలె ఆయుధములలో చక్రము వలే ధాతువులలో భక్తులలో రుద్రుని వలే రత్నములలో కౌస్తుభము కౌస్తుభమువలే ధర్మహేతువులగు మాసములలో వైశాఖ మాసము ఉత్తమైనది విష్ణుప్రియమవుట వల్ల వైశాఖ మాసాన్ని మాధవ మాసము అని కూడా అంటారు విష్ణు ప్రీతిని కలిగించే మాసాలలో వైశాఖ మాసానికి సాటి అయినది లేదు సూర్యుడు మేషరాశి యందు ఉండగా వైశాఖమున సూర్యోదయమునకి ముందుగా నదిలో కానీ తటాకాలలో కాని స్నానం గనక ఆచరిస్తే శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అతి ప్రీతితో వాణిని ఉద్ధరింపనెంచుతారు ప్రాణులు అన్నమును తిని సంతోషము పొందినట్లుగా శ్రీమహావిష్ణువు వైశాఖ స్నానమాచరించిన వారి విషమున సంప్రీతుడవుతూ ఉంటాడు ఆ విధంగా వైశాఖ స్నానం ఆచరించిన వారికి అన్ని వరములని ఇయ్యడానికి సిద్ధమవుతాడు వైశాఖ మాసాన ఒక్కసారి మాత్రమే స్నానాన్ని పూజని చేసినా కూడా పాప విముక్తుడై విష్ణులోకమును చేరుతారు వైశాఖంలో వారం రోజుల పాటు స్నానాధికాలు చేసిన ఆ మాత్రానికే శ్రీహరి అనుగ్రహ బలంతో కొన్ని వేల అశ్వమేధయాగాలని చేయడం వల్ల వచ్చినంతటి పుణ్యం లభిస్తుంది స్నానం చేసే శక్తి లేక స్నాన సంకల్పం గనక దృఢంగా ఉంటే అతడు నూరు అశ్వమేధయాగములు చేసినంత పుణ్యాన్ని పొందుతాడు నదిలో కాని ఏరులో కాని స్నానం చెయ్యాలి అని సంకల్పించిన వాడై శారీరకంగా అసక్తుడై గనక ఉంటే ఈ వైశాఖ నదీ స్నాన సంకల్పము దృఢంగా ఉండడం వల్ల విష్ణు సాయిద్యాన్ని పొందుతారు అంబరీష మహారాజా తీర్థ తీర్థదేవతలు బాహ్య ప్రదేశములో ఉన్నటువంటి జలము అది నది అయినా తటాకమైన సెలయేరైనా అందులో చేరి ఉంటారు సర్వ తీర్థ దేవతలు సూర్యోదయం మొదలుకొని ఆరు గడియల వరకు బాహ్య ప్రదేశంలో ఉన్నటువంటి ఆ నది తటాకాది జలములని ఉంటారు ఆ జలమున తాము ఉన్న సమయమున స్నానమాచరించిన వారి యొక్క పాపాలని ఆ దేవతలు నశింపచేస్తారు స్నానమాచరించిన వారికి హితాన్ని కలిగిస్తారు వారు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞని అనుసరించి ఈ విధంగా చేస్తారు సూర్యోదయమైన ఆరు గడియల తరువాత తీర్థ దేవతలు తమ తమ స్థానాలకి వెళ్ళిపోతారు తిరిగి మరునాడు సూర్యోదయానికి ముందుగానే ఆ బాహ్య ప్రదేశమునందున్నటువంటి జలాన్ని ఆవహించి స్నానమాడిన వారి యొక్క పాపాలని నశింపచేస్తారు ఇంతవరకు మొదటి రోజు పారాయణం పూర్తయ్యింది వైశాఖ పారాయణం పూర్తయ్యింది మొదటి రోజు అధ్యాయము తిరిగి రేపటి పారాయణంతో కలుసుకుంటాం